హాయ్ ఫ్రెండ్స్, రొయ్యల పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. రొయ్యల పులుసు టేస్ట్ అయితే మా ఇంట్లో వాళ్ళకైతే నచ్చిందండి. నేనైతే నాన్ వెజ్ మానేసి 5 ఇయర్స్ అయిందండి. ఆనియన్స్ అయితే కట్ చేసి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్ని మిక్సీ పట్టేసుకుందాము. బెండకాయలు కట్ చేసి తీసేసుకుంటానండి. బెండకాయలు పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. రొయ్యలకు వచ్చేసి రొయ్యలు పసుపు నిమ్మరసం వేసి కడిగేసిన తర్వాత, శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసుకుని ఈ రొయ్యలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అన్ని వైపులు రొయ్యలకు పట్టాలండి. రొయ్యలకు పట్టిన తర్వాత ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. 30 మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. మిక్సీ పట్టుకున్న ఆనియన్ వేసేసుకుని పచ్చిమిర్చి వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉందామండి. ఆనియన్ అంతా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకుని బెండకాయలు వేసేసుకుందామండి. బెండకాయలు కూడా వేగిపోతే తొందరగా ఉడికిపోతాయండి. ఈ లోపు అయితే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. బెండకాయలు వేగిపోయిన తర్వాత రొయ్యలు కాళ్ళండి ఇవి వేసేసుకుని ఇవన్నీ బాగా వేగిపోవాలండి. వేగిపోయినాయండి. ఇప్పుడు ఉప్పు కారం పెట్టుకున్న రొయ్యలు వేసుకుని బాగా కలుపుకుందాము. చూస్తున్నారు కదండి, అంతా రొయ్యలు కూడా వేగిపోయినాయండి. ఇంకా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఫ్రెష్గా చేసిన మసాలా అయితే వేస్తానండి. ఇంకా మసాలాలు ఏం వేయట్లేదు, తక్కువ మసాలాతోనే టేస్టీగా చేసుకుంటామండి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. మసాలా అయితే అంతా వేగిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేరిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం అండి. ఒకసారి అంతా కలుపుకుందాము. ఈ కారం పసుపు అంతా వేగిపోవాలి. మీరు కావాలంటే ఈ టైంలో టమాటా కూడా వేసుకోవచ్చు. అంతా వేగిపోయిందండి. ఇంకా చింతపండు రసం వేసేసుకుందాము. అంతా బాగా మగ్గిపోయింది. చూస్తున్నారు కదా, అంతా వేగిపోయిందండి. ఇంకా చింతపండు రసం వేసేసుకుందాము. మీకు పులుపు ఇష్టం లేకపోతే కనుక వాటర్ అన్నా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వేగిందో. కరెక్ట్గా అప్పుడే కరెంట్ పోయిందనేసి నేను సెల్ లైట్ ద్వారా వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదండి. చింతపండు రసం వేసేసుకొని పైన కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. చూసారు కదండి రొయ్యల పులుసు ఎంత టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాము. ఒక 10 మినిట్స్ ఉండి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ రొయ్యల పులుసు వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.